పశ్చిమ బెంగాల్ రాజకీయాలు మరింత ముదిరాయి. ఏ క్షణమైనా ఇక్కడి ప్రభుత్వాన్ని పక్కన పెట్టి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. దీనికి సంబంధించిన చర్యలు కూడా మెరుపు వేగంతో జరుగుతుండడం గమనార్హం. కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో ముప్పై ఒక ఏళ్ల జూనియర్ వైద్యురాలిపై జరిగిన పాశవిక అత్యాచారం అనంతర హత్య రాష్ట్రాన్ని సునామీ కంటే ఎక్కువగానే కుదిపేస్తోంది. ఈ కేసుకు సంబంధించిన పోస్టుమార్టం రిపోర్టు వచ్చిన తర్వాత ప్రజలలో ఆగ్రహం మరింత తీవ్రమయ్యింది. అత్యంత హేయాతి హేయంగా డాక్టర్పై జరిగిన అత్యాచారం అనంతర హత్యను పోస్టుమార్టం నివేదిక కళ్లకు కట్టడంతో గౌతమ బుద్ధులుగా వ్యవహరించిన వారు కూడా ఆగ్రహావేశాలు వెళ్లగక్కుతున్నారు. ఈ నెల తొమ్మిదిన జరిగిన ఈ దారుణ మారణకాండ అనంతరం రాష్ట్రం సహా దేశవ్యాప్తంగా వైద్యులు మాత్రమే నిరసనలు, ధర్నాలు చేశారు. కానీ పోస్టుమార్టం రిపోర్టు బయటకు వచ్చిన తర్వాత సాధారణ ప్రజలు రాష్ట్రంలో రోడ్లపైకి వచ్చి మమతా బెనర్జీ సర్కారుపై నిప్పులు చెరుగుతున్నారు. మమతా తన పదవికి తక్షణం రాజీనామా చేయాలంటూ ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా నిరసనలు అట్టడుగుతున్నాయి. దీంతో పరిస్థితి దాదాపు చెయ్యి దాటిపోయింది. ఈ నేపథ్యంలో గవర్నర్ జోక్యం చేసుకుని రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలంటూ సిఫార్సు చేసేందుకు సిద్ధమయ్యారు. తాజాగా ఢిల్లీకి చేరుకున్న గవర్నర్ ఆనంద్ బోస్ తన సిఫారసును నేరుగా రాష్ట్రపతికి ఇవ్వనున్నట్టు తెలిసింది. అనంతరం ఈ రోజు లేదా రేపటిలోనే రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధింపు ఖాయమని సమాచారం. రాష్ట్రంలో అత్యంత సున్నితమైన వైద్యురాలిపై జరిగిన అమానుష ఘటన వెనక ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి అత్యంత సన్నిహితుడైన ఓ మంత్రి ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. అంతేకాదు, ఆమె సొంత పార్టీ ఎంపీలు కూడా రెండు వర్గాలుగా చీలిపోయి మమతపై విమర్శల బాణాలు ఎక్కుపెట్టారు. శాంతి భద్రతలు పోయాయని, ముఖ్యమంత్రిగా ఆమె విఫలమయ్యారని సొంత నాయకులు ఆధారాలతో సహా వెల్లడిస్తున్నారు. ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపల్ సహా కోల్కతా నగర police కమిషనర్లను ఆమె కాపాడుతున్నారన్నది ప్రధాన వివాదం. మొత్తంగా చూస్తే ఏ క్షణంలోనైనా ఇక్కడ మమతా ప్రభుత్వం సుప్త చేతనావస్థలోకి జారిపోవడం ఖాయమనేది తెలుస్తోంది.